T V ten Network. Breaking news, exclusive update from Yadadri district.
ధన్యవాదాలు.
స్థానంలో కూర్చోవలసిందిగా కోరుతా ఉన్నాం. కూర్చోవాలి అక్క.
రాములు గారు ఎర్రంబెల్లి నుంచి నలుగురు ఎన్నిక కావడం జరిగింది. అదేవిధంగా పోచంపల్లి మండలం బద్ద వెంకటరెడ్డి గారు గోతిగూడెం, బీబీనగర్ మండలం నుంచి వై బాలకృష్ణ గారు గొల్లగూడెం, నవనీత భాస్కర్ గారు అన్యంపట్ల, దేవేంద్ర రెడ్డి గారు పల్లెగూడెం నుంచి ఎన్నిక కావడం జరిగింది. అదే వలిగొండ మండలం నుంచి మంగ జగన్ గారు సుక్షాల, రావుల ధనలక్ష్మి దయచేసి సహకరించాలి, కార్యకర్తలందరూ కూడా సహకరించాలి. మన్నించండి. గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇప్పుడు మన జిల్లా నుండి మహిళగా ఎన్నిక కాబడిన శ్రీ వేముల లతా నరేష్ మేడిపల్లి బొమ్మల రామారం మండలం, అదేవిధంగా కోయ మధు గారు రాజపేట మండలం, నరాల రామలింగం గారు పుల్లాయిగూడెం ఆత్మకూరు మండలం, కడం పాండురంగం గారు కొండమడుగు వాస్తవ్యులు బీబీనగర్ మండలం నుంచి వీరు నలుగురు సర్పంచులుగా సన్మానించడం జరుగుతుంది.
భువనగిరి జిల్లాలో గెలిచినటువంటి ఉప సర్పంచ్లకు, వార్డు మెంబర్లకు సన్మాన కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడ భువనగిరి జిల్లాలో నాలుగు సర్పంచ్లు, దాంట్లో రెండు మేజర్ గ్రామ పంచాయతీలు, అదేవిధంగా ఇరవై ఉప సర్పంచ్లు, దాదాపు వంద రెండు వందల మంది వార్డు మెంబర్లు గెలవడం జరిగింది.
ఓకేనా? ఓకే, ఓకేనా? ఓకేనా?
సన్మాన సభలో స్థానిక నాయకులు, రాష్ట్ర నాయకులు రావడం జరిగింది. ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా కూడా గ్రామీణ ప్రాంతంలో భారతీయ జనతా పార్టీకు ఆదరణ పెరిగింది. గెలుపు దిశలో భారతీయ జనతా పార్టీ వెళ్తా ఉంది. మేము పోటీ చేసిన స్థానాల్లో దాదాపు మేము ఐదు దాకా పై కూడా గెలిచినాము సర్పంచులు.
కిందకే అన్నా అన్న నేను, ఇంకా మీరు కిందకే అన్న వీడియో.
అంటే మా పార్టీ మద్దతు చేసిన వాళ్ళతో కలిపి అదేవిధంగా దాదాపు రెండు వేల పైగా ఉప సర్పంచులు గెలిచినాము.
ఓకేనా? చాలు.
అదేవిధంగా పదివేల పైగా మేము వార్డు మెంబర్లు కూడా గెలవడం జరిగింది. ఇది మొట్టమొదటిసారిగా భారతీయ జనతా పార్టీ ఇన్ని స్థానాలకు ఈరోజు తెలంగాణ గ్రామీణ ప్రాంతంలో గెలవడం జరిగింది. గతంలో మాకు నూట అరవై మాత్రమే వచ్చింది సర్పంచులు, చాలా తక్కువ మాత్రంలో ఉప సర్పంచ్ వార్డు మెంబర్లు గెలిచాం. ఈ యొక్క కొన్ని రోజుల్లోనే రెండు సంవత్సరాల్లో కాంగ్రెస్ పార్టీ మీద ప్రజా వ్యతిరేకత దీనికి నిదర్శనం. కాంగ్రెస్ పార్టీ చెప్పుకోవచ్చు మేము చాలామంది గెలిచామని చెప్పి, కానీ వాళ్ళ గెలుపు వెనక అరాచకాలు ఉన్నాయి, వాళ్ళ గెలుపు వెనక అధికార దుర్వినియోగం ఉంది, వాళ్ళ గెలుపు వెనక అవినీతి డబ్బు ఉన్నదని చెప్పేసి కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీ భావిస్తా ఉంది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రతి రంగంలో వైఫల్యం చెందింది. ఈరోజు గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి అవుతున్నాయంటే రైతులకు ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ యోజన ద్వారా ఆరు వేల రూపాయల ఏడాదికి నెల తప్పకుండా వస్తున్నాయనంటే, ఈరోజు గ్రామీణ సడక్ యోజన కింద రోడ్ల ఒక ఏవైతే నిర్మాణం అవుతున్నాయో, జాతీయ రహదారులు నిర్మాణం అవుతున్నాయో గ్రామీణ ప్రాంతంలో ఐదు కిలోల బియ్యం ఉచితంగా ఏదైతే ప్రజలకు ఇస్తున్నారో ఇదంతా కూడా కేంద్ర ప్రభుత్వం వల్లనే అవుతుంది. కేంద్ర ప్రభుత్వం పథకాల వల్లనే ఈరోజు తెలంగాణ గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి అవుతుందని చెప్పేసి కూడా నేను వారికి చెప్తా ఉన్నాను. కాబట్టి ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీని ఇంత పెద్ద ఎత్తున మాకు ఆదరించేందుకు తెలంగాణ గ్రామీణ ప్రాంత ప్రజలకు మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము. వారికి మేము శిరస వహించి మేము మరొకసారి వారికి ఈ యొక్క మా అందరినీ గెలిపించేందుకు భారతీయ జనతా పార్టీ తరఫున ధన్యవాదాలు తెలుపుతూ, మోదీ గారి యొక్క పథకాలు గ్రామీణ ప్రాంతంలో తీసుకుపోయే కార్యక్రమం భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు చేస్తారని చెప్పి తెలియజేస్తున్నాను.
రాష్ట్ర వ్యాప్తంగా.